ఎప్పుడు చేసిన ఇడ్లీలు సాఫ్ట్గా ఒకేలా రావాలంటే ఇలా చేసి చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు ఉప్పుడు బియ్యం, 2 కప్పుల వరకు రేషన్ బియ్యం, అలాగే 1 కప్పు వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి ముందుగా శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగి వాటర్ వేసి 5 గంటల పాటు నానివ్వండి. 5 గంటల తర్వాత అరకప్పు వరకు అటుకులను వేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానిన తర్వాత పిండిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకొని పిండిని చక్కగా కలుపుకోండి. మూత పెట్టి 8 అవర్స్ వరకు పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పిండి అనేది బాగా పులిసిపోయింది. ఇందులోకి రుచి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే కాల్ టీ స్పూన్ వరకు సోడా ఉప్పును వేసి బాగా చక్కగా కలుపుకోండి. పక్కనే idli పాత్రలోకి వాటర్ వేసుకొని మరిగించండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు idli ప్లేట్ పైన తడి క్లాత్ వేసేసుకొని ఇడ్లీలా పెట్టేసుకున్న తర్వాత కొని మంటని మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు ఉడికించండి. ఒకవేళ మీకు ఇడ్లీలు అనేది ఇంకా సాఫ్ట్గా రాకపోతే idli పిండి కలుపుకునేటప్పుడు గోధుమ రవ్వ కాలు కప్పు వరకు వేసుకొని చక్కగా కలుపుకొని ఇడ్లీలాగా పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సాఫ్ట్ అయిన ఇడ్లీలు రెడీ.